రైతు సమస్యలపై ఈ నెల 18, 19 తేదీలలో రైతు భరోసా కేంద్రాలలో వినతి పత్రాలు సమర్పించనున్నట్లు రైతు సంఘ నాయకులు కంచుమటి అజయ్ కుమార్ వెల్లడించారు. బ్రాడీపేటలోని పిఎల్ రావు భవన్లో మంగళవారం అజయ్ కుమార్ మాట్లాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో రైతులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. గత ప్రభుత్వంలో తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతుల్ని కూడా టీడీపీ ప్రభుత్వం గుర్తించి న్యాయం చేయాలని కోరారు.
రైతు సంఘం, కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీల పిలుపుల మేరకు ఈ నెల 18, 19 తేదీలో వివిధ సమస్యలపై సచివాలయం, RBK కేంద్రాల్లో వినతి పత్రాలు ఇవ్వమని చెప్పేసి మూడు సంఘాల రాష్ట్ర కమిటీలు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పిలుపులో ప్రధానంగా పెట్టుబడికి అవసరమైన 20,000 రూపాయలు రైతుకి ఇస్తామని చెప్పేసి ఈ రోజున మరి చంద్రబాబు ప్రకటనలో ఉంది. దానికోసం అన్నదాత సుఖీభవ పేరుతోటి మరి ఇస్తామని ప్రకటన చేశారు. ఇవాళ పెట్టుబడికి అవసరమని ఈ సమయంలో ఇస్తే ఉపయోగకరంగా ఉంటుంది. అందువల్ల 20,000 రూపాయలు వెంటనే ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా మిచోంగ్ తుఫానుకి నష్టపోయిన రైతులకు కౌలు రైతులు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి గతంలో ప్రకటించడం జరిగింది. గత ప్రభుత్వం టైంలో రాకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత కొంతమేరకు ఇచ్చారు, కానీ అందరికీ అది అందలేదు. లిస్టు వాళ్ళు ఇచ్చిన లిస్టు ప్రకారం కూడా రైతులకు అందలేదు. అందువల్ల ఆ తుఫాను నష్టపోయిన వారికి వాళ్ళకి ఇచ్చే అరకొర కూడా పూర్తిగా అందలేదు. ఆ లిస్టు ప్రకటించిన వారితో పాటు ఇంకా ఎవరన్నా లబ్ధిదారులు మిస్ అయితే వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి ప్రధానంగా కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ పొన్నూరు మండలంలోనే వెంకటకృష్ణాపురం గ్రామంలో ఒక రైతు విత్తనాలు, వరి విత్తనాలు తెలంగాణ తీసుకొస్తే ఇతను విత్తన వ్యాపారం చేస్తాడని చెప్పి అతను పట్టుకొని విజిలెన్స్ వాళ్ళు వచ్చి పట్టుకోవడం, అది కాదని చెప్పి తేలిన తర్వాత మళ్ళీ అధికార పార్టీ వాళ్ళ ఒత్తిడి మేరకు మళ్ళీ విజిలెన్స్ వాళ్ళు, వ్యవసాయ అధికారులు వెళ్ళి ఇది విత్తన వ్యాపారం అని చెప్పేసి బిల్లులు లేవు అని చెప్పేసి బోగస్ అని చెప్పి చెప్పడంతో ఆ రైతు ఆత్మహత్యకు పాల్పడి హాస్పిటల్ పాలవడం జరిగింది. ఇవాళ దేశంలో, రాష్ట్రంలో ఆ 50-60% మంది లూజ్ విత్తనాలే రైతులు వాడతారు. ఇవాళ కార్పొరేట్ సంస్థల విత్తనాలు విపరీతంగా రేటు పెరిగిపోయింది. దాంతోపాటు విత్తనాలు ఏమైనా నష్టం జరిగితే నష్టపరిహారం ఇచ్చే పరిస్థితులు ఇవాళ కార్పొరేట్ సంస్థలు లేవు. అందుకని నమ్మకంగా ఉన్న లూజ్ విత్తనాలను ఇవాళ 50 నుంచి 60% విత్తనాలు తీసుకొచ్చి వేసుకుంటారు. ఆ గ్రామంలో కూడా ప్రతి సంవత్సరం వేసుకుంటారు. అది అందరూ తెలిసిన విషయమే. కానీ అధికార పార్టీ వాళ్ళు కక్షపూర్తోటి ఆ రైతుని ఆ విధంగా చేయడం అనేది చాలా దుర్మార్గం. ఇది ఒక రాజకీయ పార్టీగా చూడకూడదు. వ్యవసాయానికి సంబంధించి రైతు ఎవరైనా సమానంగా చూడాలి. కానీ ఇవాళ ఈ పార్టీ ఉందని చెప్పి ఆ రైతుని చేస్తే రేపు ఆ పార్టీ వస్తే ఈ రైతును ఇదే కక్ష సాధింపు జరిగింది. దీనివల్ల రైతుకి భవిష్యత్తులో విత్తనాలు అందే పరిస్థితి ఉండదు, వ్యవసాయం కూడా నష్టపడే పరిస్థితి వస్తుంది. అందువల్ల రైతుల్లో దయ ఉంచి రాజకీయంగా గొడవలు పెట్టొద్దు. ఏదైతే ఆ రైతు వెంకట కృష్ణాపురం రైతు ఉన్నారో అతను 50 ఎకరాల కౌలు కూడా వెళ్తాడు, వాళ్ళ కుటుంబం మొత్తం మీద విత్తనాలు తెచ్చుకుంటారు. అందువల్ల ఇలాంటి విత్తనాలని పరిగణలో తీసుకొని అలాంటి రైతుల్ని శిక్ష చేయడం అలాంటిది కరెక్ట్ కాదని చెప్పి రైతు సంఘాలు మేము తెలియజేస్తున్నాం.